హాయ్ ఫ్రెండ్స్, చూస్తున్నారు కదా, ఇంకా చెట్టు వచ్చేసి అయితే బిర్యానీ ఆకండి. చూస్తున్నారు కదా, ఇంకా బిర్యానీలో మనం మసాలా దినుసులు వేయకున్నా పర్లేదండి. ఇది బిర్యానీలో బగారాలో వేస్తారు బిర్యానీ ఆకండి. చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, చాలా మంచి ఫ్లేవర్ ఉంటుందండి ఆకు వచ్చేసి బిర్యానీ ఆకు. చూస్తున్నారు ఫ్రెండ్స్, మనం మటన్లో చికెన్లోనైనా కూడా వేసుకుంటే చాలా బాగుంటుందండి. మసాలా వేయకున్నా పర్లేదు, కానీ ఈ ఆకు అయితే నేనైతే యూజ్ చేస్తాను. మసాలా వేయకున్నా పర్లేదు ఫ్రెండ్స్. ఇది మీకు ఎక్కడనైనా నర్సరీలో దొరికినా కూడా తెచ్చుకోండి మొక్క అయితే. చూస్తున్నారు కదా, బిర్యానీ ఆకు ఇది చాలా బాగుంటుందండి. ఇది ఇది వచ్చేసి అయితే మనం కర్రీలోనైతే వేసుకున్నా కూడా మసాలా చికెన్లో కూడా ఇది వేయచ్చండి. చాలా మంచి మసాలా ఫ్లేవర్ ఉంటుంది. ప్లేస్ వచ్చేసి ఏంటంటే మనకు బిర్యానీ ఫ్లేవర్ వస్తుందండి. ఈ ఆకు పట్టుకుంటేనే స్మెల్ అనేది బిర్యానీ లెక్క వస్తుంది. ఇది బిర్యానీ ఆకండి. ఈ చెట్టు వచ్చేసి అయితే నేను వన్ ఇయర్ అయిందండి చెట్టు తెచ్చిపెట్టి, నర్సరీలో తెచ్చాను. చూస్తున్నారు కదా, నర్సరీలోనైతే తెచ్చానండి. చూడండి, ఈ కుండీలోనైతే వేసాను. చెట్టు వచ్చేసి చూడండి, చెట్టు చూస్తున్నారు కదా ఎంత పెద్దగా వచ్చింది. ఇంకా ఇది పెద్దగా ఉందండి. నేను ఇక్కడ ఆఫీస్ ఉంది కదా, ఇక్కడ ఇది తీసేసాను. ఇక్కడ ఇక్కడికి ఉన్నప్పుడు మళ్ళీ ఇక్కడ వచ్చే ఇగురు కొమ్మ అనేది తీస్తే మళ్ళీ ఈ రెండు కొమ్మలు అనేది వచ్చింది. చాలా ఉందండి. ఇది ఇక్కడ కూడా తీసేసాను. అన్ని ఇంటికాడ అన్నీ తీసేసుకుంటూ పోతే మనకు ఇలా చాలా గుబురుగా అనేది చెట్టు అనేది చూడండి ఫ్రెండ్స్. బిర్యానాకు చాలా ఫ్లేవర్ అంటే మస్తు ఫ్లేవర్ ఉంటుంది. మీకు కూడా యూజ్ అవుతుంది ఫ్రెండ్స్.
చూస్తున్నారు కదా చెట్టు వచ్చేసి నర్సరీలో తెచ్చాను నేను ఈ చెట్టు అయితే. చిన్న మొక్క ఉన్నప్పుడు తెచ్చాను ఫ్రెండ్స్. ఇంకా వన్ ఇయర్ వరకు ఇంత ఎదిగింది చెట్టు వచ్చేసి. చూస్తున్నారు కదా మొదలు ఇదండి, ఇంత అయింది ఇది మొదలు ఇట్లా అయిపోయింది. ఇడికి రాగానే మళ్ళీ చిన్న ఇగుర్లు కొమ్మలు అయితే తీసేసాను. ఇక్కడ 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 ఎండిపోయి పడుతున్నాయి కదా ఫ్రెండ్స్, ఇవన్నీ తీసేసాను. తీసేసినాక మళ్ళీ ఇగురు అనేది ఇంత గుబురుగా వచ్చింది. చూస్తున్నారు కదా, ఇంత ఉండే అండి మొక్క. నేను ఇంత చిన్న మొక్క తెచ్చాను. ఇంకా వన్ ఇయర్ లోపు ఇంత చెట్టు అయితే వచ్చేసింది. ఇంకా చాలా బాగా పెరుగుతుంది ఫ్రెండ్స్ ఈ చెట్టు వచ్చేసి. కానీ బిర్యానీకి అయితే మంచి బగారా మనం ఎప్పుడు వేసుకున్న వారానికి ఎట్లా వేసుకున్నా కూడా మనం ఫంక్షన్లకు కూడా చాలా పనికి వస్తుందండి. ఫంక్షన్లలోనైతే ఇంకా ఈ ఆకు కూడా వేసుకోవచ్చు మంచి బగారాలో బిర్యానీ చేసిన చికెన్ మటన్లోనైతే మస్తు యూజ్ అవుతుంది ఫ్రెండ్స్. ఎందుకంటే నేను వాడుతున్నాను కదా బగారా అయితే, బగారాలో వేస్తాను, బిర్యానీలో వేస్తాను, చికెన్ మటన్ కర్రీలో కూడా వేస్తే మస్తు స్మెల్ ఉంటుంది, కర్రీ కూడా టేస్ట్ బాగుంటుంది ఫ్రెండ్స్. చూస్తున్నారు కదా బిర్యానీ ఆకు అయితే ఇలా ఉంది ఫ్రెండ్స్. చెట్టు వచ్చేసి అయితే నేను వన్ ఇయర్ అయితే ఇలా పెంచాను. వన్ ఇయర్ వరకు ఇంత గుబురుగా మనకి ఇలా చెట్టు అయితే వచ్చేసింది. చూస్తున్నారు కదా. మాటన్ చికెన్ బిర్యానీ బగారాలకు ఇది మస్తు యూజ్ చేస్తుంది ఫ్రెండ్స్, యూజ్ అవుతుంది బాగా. మనం ఎంత కర్రీలో నాన్ వెజ్ మంచి వీటిని వేసుకోవచ్చు ఫ్రెండ్స్. మసాలా వేటి వేటిలో వేస్తామో మసాలా వేసే కర్రీస్ కానివ్వండి, బగారా రైస్ కానివ్వండి, వెజ్ రైస్ కానివ్వండి, ఇంకా వాటిలలో ఇది యూజ్ చేయొచ్చు ఫ్రెండ్స్. మసాలా బదులు ఈ ఒక్క రెండు ఆకులు వేసింది అనుకో చాలా బాగుంటుంది, టేస్ట్ మాత్రం సూపర్ అదిరిపోతుంది ఫ్రెండ్స్. ఇది చూస్తున్నారు కదా. మరి వీడియో నచ్చినట్టయితే వీడియోకి అయితే లైక్ ఇవ్వండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి friends. Thank you for watching అండి.